కవర్ తీసుకోలేదండి, ఎందుకంటే కవర్కి మళ్ళీ డబ్బులు ఇవ్వాలి కదా. బాగున్నాయి, కంఫర్ట్గా ఉన్నాయి. టాటా కంపెనీ వాళ్ళది కదా ఇది. ఇది చాలా బాగున్నాయి. మన Chennapatnam కింద ఉంటుందండి. నేను వచ్చినప్పుడల్లా అనుకుంటా మంచి మంచి డ్రెస్సెస్ చూద్దాం, ఎంత బాగున్నాయి అసలు. క్లాత్ మెటీరియల్ అయితే భలే ఉన్నాయండి టాప్స్ అవి. ఏ నైన్ థర్టీ అయింది, ఇంకా క్లోజ్ అవ్వలేదేంటో. మామూలుగా అయితే nine thirty quarter to ten కల్లా క్లోజ్ అయిపోతుంది. ఇదే క్లోజింగ్ టైంకి వచ్చాము మనం. ఒకసారి పైకి వెళ్తుందా, అసలు ఏమున్నాయో అక్కడ వెరైటీ ఏమున్నాయో చూద్దాం. ఏమో ఇంకా క్లోజ్ చేయలేదే ఇక్కడ. ఈ అబ్బాయి ఏమైపోయాడు, ఇంకా షాప్ క్లోజ్ అవ్వలేదే?
షాప్ ఇంకా క్లోజ్ అవ్వలేదు మేడం. అన్ని మెటీరియల్స్ అన్ని సర్దుతా ఉన్నాం మేడం.
మామూలుగా అయితే మీరు నైన్ కల్లా షూటింగ్ ఏమి ఉండవు క్లోజ్ అని చెప్తారు కదా.
రేపు ఫస్ట్ లేదు మేడం గారు, మనకు టెన్ వరకు కదా మేడం గారు. టెన్ తర్వాత మనం ఏంటంటే ఇప్పుడు ఉన్నట్టుండి స్టాక్స్ వస్తున్నాయి కదా మేడం గారు, సర్దాలి కదా, టైం దొరకట్లే.
ఆహాహా, ఒకసారి వెళ్ళి చూసిరానా ఏం స్టాక్ ఉందో.
రేపు ఫస్ట్ anniversary, అయ్యో ఖచ్చితంగా మీరు రావాలే కానీ మాకు ఎప్పటికీ మీరు రావాలనే కోరుకుంటాం. మీరు వచ్చి వెళ్ళాక క్లోజ్ చేస్తాం.
అయ్యో thank you. రండి రండి, వాళ్ళు ఏదో
రండి మేడం గారు, రండి.
ఒకసారి చూసేసి వద్దాం రండి సరదాగా, మీరు కూడా రండి. అంటే దీన్ని ఇన్స్పెక్షన్ అంటారనమాట. Chennapatnam వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం రండి.
ఏం చేస్తారో చూద్దాం అది
అప్పుడు వీళ్ళ ఓనర్ గారితో మాట్లాడచ్చు మనం.
ఖచ్చితంగా.
కొత్త స్టాక్ వచ్చింది అన్నారు కదా, ఇదేదో వెరైటీగా ఉంటుంది మాకు కూడా వీడియో.
అవును అవును మేడం గారు, కొత్త స్టాక్ వచ్చింది, సర్దుతాము.
డ్రెస్సులకు వచ్చానండి, బాగున్నాయి టాటావి, క్లాత్ కూడా చాలా బాగుంది.
చాలా ఉన్నాయి. ఓకే ఓకే, ఇక్కడ వచ్చారా మేడం? నేను మా గురించి వచ్చారేమో అనుకుంటున్నా ఇంకా.
చాలా బాగున్నాయి. లేదు లేదు, ఇప్పుడు అర్ధరాత్రి చెయ్యం కదా మీ షూటింగ్.
ఓకే ఓ మేడం గారు,
రండి పైకి వెళ్ళి చూసేసి వద్దాం రండి.
సరే మేడం గారు.
ఎంతైంది?
ఏం చెప్తున్నారు ఆంజాలు, ఇంకా షాప్ క్లోజ్ లేదు ఏంటి? టైం చూస్తే పోతకు పది అయిపోయింది.
రేపు యానివర్సరీ ఉంది కదా మేడం, యానివర్సరీకి ఏంటంటే కొత్త స్టాక్ వచ్చింది, అన్ని ట్యాగులు.
అచ్చా దాని గురించేనా? నేనెందుకు వచ్చానంటే కింద రెండు మంచి డ్రెస్సులు కొన్నా, చాలా బాగున్నాయి.
ఓకే,
అడిగితే ఇంకా క్లోజ్ అవ్వలేదన్నారు. నాకు ఒక బ్యాగ్ ఇయ్యండమ్మా, మళ్ళీ అక్కడ బ్యాగ్ కొనుక్కోవాలంటే నాలుగు రూపాయలంట.
బ్యాగ్ అంటే మేడం గారికి ఒకటి.
ఎందుకంటే ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, ఇలా తీసుకున్నా సరదాగా, మంచిగా ఉంది, క్లాత్ బాగుంది.
ఓకే,
ఎప్పటి నుంచో ఇక్కడ కొనాలండి మీ స్టోర్కి వచ్చినప్పుడల్లా.
బాగుంటాయి మేడం డ్రెస్.
ఏ ఇంకా ఏంటి స్టాక్ అసలు అట్లా
ఇవన్నీ పట్టు శారీస్ మేడం. రేపు మనకి యానివర్సరీ ఉంది కదా, ఇవన్నీ కూడా
ఈ చీరలన్నీ? ఆహాహా, చాలా బాగుంది. అంటే ఏంటి అయినా పట్టు స్పెషల్ ఉందా యానివర్సరీకి ఏమి ఇద్దామని?
లోనే మనకి ఇప్పుడు మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంచి అమెరికా వెళ్ళారు, ఓపెనింగ్ టైంలో వెళ్ళారు.
అవును కదా, నేను లేను, అమెరికా పోయాను, మీరు ఓపెనింగ్ టైంకి లేను
అది ఇప్పుడు ఏంటంటే
కదా. అచ్చా, కానీ పట్టు చీరలు భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. వెడ్డింగ్ కలెక్షన్ కదా, వావ్, చాలా బాగున్నాయి.
రెగ్యులర్
మామూలుగా బాగుంటాయిలేండి, Chennapatnam వాళ్ళ దగ్గర ఎప్పుడూ బాగుంటాయి. ఇవి మనకి యానివర్సరీ స్పెషల్గా.
స్పెషల్ డిస్కౌంట్ మేడం. యాక్చువల్గా మనకి వెండర్ వచ్చింది ప్రైజే ఇప్పుడు ఇంకా ప్రైజెస్ పడతాయి అనమాట, ఇంకా అంటిస్తున్నారు.
అంటే ఒక రకంగా వీవర్స్ సేల్ అని చెప్పచ్చేమో, అంతేనా?
యా మేడం, నిమిషం అలా కిందకి దించుకొని పెట్టి
ఎంతవరకు anniversary స్పెషల్ సేల్? అన్నీ ప్యూర్ పట్టు. మనకి ఇది వీవర్స్ సేల్ అనొచ్చేమో.
రివర్స్ చేయలేదు మేడం. యాక్చువల్గా చెప్పాలండి,
వీవర్స్ సేలే. అచ్చా, అంటే ఎంతవరకు ధర ఉండటాయి?
యాక్చువల్గా మనకి వేవర్ ఇచ్చింది, మనం చేయించింది ఏంటంటే మేడం, మామూలుగా బయట మనకి అమ్ముతారు thirty five thirty almost twenty five వరకు మ్యాక్సిమం అమ్ముతున్నారు బయట.
అవును
ఇది మనకి twenty thou twenty thousand fifteen thousand పడుతుంది మనకి.
అవును.
ఆ ఫిఫ్టీన్ థౌసండ్లో ప్లస్ మన అడిషనల్గా అయితే ట్వంటీ పర్సెంట్ మళ్ళీ డిస్కౌంట్ ఇస్తాం.
అచ్చా, అంటే ఇంకా చాలా బాగా తగ్గుతుంది, మూడు వేలు తగ్గుతుంది, అంటే పన్నెండు వేల రూపాయలకి వస్తుంది.
చాలా బాగా తగ్గుతుంది, పన్నెండు వేల ఐదు వందలు అలా పడుతుంది మేడం ఇవి.
అలా పదమూడు వేలు లోపల వస్తుంది. ఇలా పట్టుకో ఒకటి చూద్దాం.
యాక్చువల్గా ఈ వీవర్ దగ్గర మనం ఇయర్లీ పదకొండు కోట్ల ఎనభై లక్షల వరకు మనం టర్న్ ఓవర్ చేస్తామండి ఇయర్లీ ఈ వీవర్ దగ్గర, ప్రతి సంవత్సరం చేస్తాం అనమాట.
అచ్చా, ఆహా, ప్రతి సంవత్సరం కొంటారు. ఓ
దానికి ఏంటంటే మనం ఇప్పుడు ఫస్ట్ యానివర్సరీ మనం ఇక్కడ పెట్టిన ఫస్ట్ యానివర్సరీకి ఏంటంటే వీవర్స్ దగ్గర అందరూ కూర్చొని మేము ఒక మా సార్ వాళ్ళ మీటింగ్ పెట్టించి కస్టమర్కి బెనిఫిట్ ఇవ్వాలి మనం. దాంట్లో ఏంటంటే కస్టమర్కి ఇంకో వీవర్ కూడా ఏమన్నారంటే మీకు యానివర్సరీ కోసం కస్టమర్కి మా వంతు సహాయం అని చెప్పేసి ఫైవ్ పర్సెంట్ దాంట్లో మనం ఫైట్ చేసి తీసుకుందాం అనమాట.
ఓ
ఆ టర్న్ ఓవర్ మీద ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ తీసుకోవడం వల్ల ఇవన్నీ మనకి ఈ రేటుకి వచ్చినాయి, తక్కువ రేటుకి వచ్చినాయి.
మంచి తక్కువ రేటుకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళు వీవర్స్ ప్రతి సంవత్సరం ఇన్ని కోట్లను కొంటారు కదండి చీరలు. సో వీవర్స్ మీటింగ్లో ఏంటంటే మీకు ప్రతి సంవత్సరం మంచి లాభం మేము చీరలు కొని ఇస్తున్నాం, మీరు మా సబ్స్క్రైబర్లకి మంచి ధరలో ఇవ్వండి.
అది అంతే.
అంటే అన్ని షాపులాగా ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు పెట్టకుండా ఓన్లీ యానివర్సరీకి వస్తుంది అంతే.
అన్ని షాపులు బయట three sixty five days up to eighty percent sixty percent weaving mistakes అవన్నీ పెడతారు. మనం ఏంటంటే సీజన్ ఫెస్టివల్ వైజ్గా
<laughs> అవును, మనకు ఉండదులే. మీరు లాస్ట్ టైం ఒక్కసారి మామూలుగా ఇయర్ ఎండింగ్ సేల్ ఇచ్చారు అంతే, డిజైనర్ బ్లౌజ్.
ఇయర్ ఎండింగ్ సేల్ ఫెస్టివల్లో చూసాం కదా ఎలా ఉందో సేల్.
కానీ పట్టు చీర చాలా బాగుందండి. ఇది వీళ్ళకి వచ్చే ధర ఫిఫ్టీన్ థౌజండ్, దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు ఇస్తున్నారు. అలా చూసుకుంటే
యాక్చువల్లీ మనం లాస్ట్ టైం మన షోరూంలోనే twenty two thousand twenty five thousand అమ్మామండి, ఇది అమ్మాం.
మీరు సో ఇప్పుడు మీ ప్రాఫిట్లో అన్నీ వదిలేసుకుని మనం వీవర్ ధరకి మీరు ఇస్తున్నారు.
ఈ యానివర్సరీ కింద మనం వదిలేసుకొని మన కస్టమర్కి వేవర్ ధరకి ఇస్తున్నాం అనమాట.
అచ్చా,
మనకి ట్వంటీ టూ థౌసండ్ది ఫిఫ్టీన్ థౌసండ్కి వేవర్ ఇచ్చాడు. దాని మీద అడిషనల్గా మన Chennapatnam store discount Ten above purchase fifteen above purchase చేస్తే ట్వంటీ పర్సెంట్ వస్తుంది. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మనకి. దాంట్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కే వస్తుంది శారీ ఇది.
అచ్చా, ట్వెల్వ్ థౌజండ్ ఫోర్ సార్ వేసుకున్నా.
తీసుకోండి. వీటిలో మనకు ఒక హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయి. మీకు వన్ బై వన్ చూపిస్తాను ఇప్పుడు.
ఓ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు మీ వాళ్ళంతా కూర్చొని అదే రెట్టి బిల్లు శ్రద్ధగా వేసేస్తున్నారు అందరూను.
మొత్తం ఇప్పుడు అదే చేస్తున్నారు పాపం.
కానీ అతని చేతిలో చీర కూడా ఎంత బాగుంది, చాలా బాగుందండి. ఇదేదో ఆఫర్, నిజంగా Chennapatnam వాళ్ళది మంచి ఆఫర్. మన లాస్ట్ టైం కూడా మనం ఒక మంచి సేల్ చూపించాం, బాగా సేల్ అయింది కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
చాలా క్లిక్ అయింది మేడం.
ఇప్పుడు ఎప్పుడు మీ యానివర్సరీ?
రేపు మార్చ్ ఫస్ట్కి అండి.
ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎన్ని రోజులు ఉంటుంది సేల్?
మీకు ఎంత సేల్ అనేది ఒక టెన్ డేస్ అంటే మనం కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది అనమాట.
అంటే కొన్ని రోజులు మాత్రం, కొద్ది రోజులు అంతే.
అది స్టార్ట్ అవుతుంది.
అంటే మార్చ్ ఫస్ట్ నుంచి సేల్ స్టార్ట్ అవుతుంది. మార్చి ఫస్ట్కి వాళ్ళ యానివర్సరీ అండి. నేను ఏంటంటే అప్పుడు లేను, అమెరికాలో ఉన్నా. రాగానే ఫస్ట్ లైవ్ ఇక్కడే చేసాం, గుర్తుందా?
అదే కదా,
నాకు చాలా బాగా వీళ్ళు పాప నేను అమెరికాలో ఉన్నప్పటి నుంచి నా వెంట పడుతూనే ఉన్నారు, Chennapatnam మీరు ఒకసారి చూడండి అని. కానీ ఇప్పుడు ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా వీవర్స్ నుంచి డైరెక్ట్ వచ్చిన ప్యూర్ పట్టు చీరలు అండి. ఎంత బాగుందో చీర, అందులో గ్రీన్ మ్యాచింగ్ కదా, భలే ఉంది. ఇప్పుడు దీని మీద ఏంటంటే వీళ్ళకి వచ్చిన వీవర్ ధర ఫిఫ్టీన్ థౌజండ్ చేంజ్ ఉంది. దీని మీద మళ్ళీ ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు. అలా చూసుకుంటే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇంత మంచి చీర అండి, ప్యూర్ పట్టు. కొన్ని చీరలు సరదాగా చూద్దాం రండి. ఆయన ఇదేదో బాగుందండి వీడియో, నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వీవర్స్ ఇవ్వడం ఇది కూడా నిజంగా కారణం కూడా చాలా బాగుంది. ఎందుకంటే వీళ్ళు సంవత్సరం అంతా కూడా కోట్లలో కొంటారండి, ఇంకా మనం అనడం అనవసరం. వీళ్ళకి సంబంధించి ఇంకా వేరే వేరే షాప్స్ ఉన్నాయి కాబట్టి వీవర్ తోటి వీళ్ళు మాట్లాడి చక్కగా ఏంటంటే, నేను ఈ రెండు నిమిషాల గ్యాప్లో వాళ్ళ ఓనర్తో కూడా మాట్లాడాను. నేను వచ్చాను అనగానే ఆయన ఒకటి రిక్వెస్ట్ చేశారు, ఎలాగో వచ్చారు కదా మేడం, మా చీరలు ఎలా ఉన్నాయో మీరు చూసేసి వెళ్ళిపోండి, వీడియో కూడా మాకు అవసరం లేదు కానీ మీరు చూడండి అన్నారు. నేను కూడా మీ గురించే చూస్తాను, నాకు ఒక్కదానికి ఎందుకు కదా. ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, అంజలి మీ ఓనర్ గారు ఆయన శేఖర్ గారు చెప్పింది, వీవర్స్ తోటి మీటింగ్ అయిందంట కదా.
అంతే కదా,
సో వాళ్ళు ఇంచుమించు ఒక ఐదు కోట్ల దాకా పర్చేజ్ అనేది ఉంటుందండి ఈ పట్టు చీరలు అన్ని స్టోర్స్కి కలిపి. ఏంటంటే ఈ ఇయర్లో మేము ఏంటంటే యానివర్సరీ స్పెషల్గా ఎప్పుడు మేము కాకుండా మా కస్టమర్స్ కూడా మేము మంచి ధరలో ఇస్తే బాగుంటుంది, మీరు మీ ధర మీద ఇవ్వండి, దాని మీద ఇంకా మేము కొంత డిస్కౌంట్ వేసిస్తామని వాళ్ళు మాట్లాడడం జరిగింది. సో మనకి వీవర్కి వీళ్ళకి వచ్చే రేట్ ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉంటుంది, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫైవ్ అలా. దీని మీద మళ్ళీ ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు.
ట్వంటీ పర్సెంట్
అలాంటప్పుడు పోనీ మనం కొన్ని చీరలు కూడా చూద్దాం ఎలా ఉందనేది. నన్ను చూడమన్నారు కదా, మరి మీకు అలసటైనా కూర్చోండి, అది కూడా చూపించు ఒకసారి.
అంతే కదా మేడం,
బాగుందండి ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, సరదాగా ఉంది. ఒకసారి పట్టు చీరలు ఇలాగే కొనేవాళ్ళం మరి. ఇప్పుడు ఏమో మనం మామూలుగా టేబుల్ మీద కూర్చుని మంచాల మీద కూర్చుని చూస్తున్నాం.
అంతే కదా మేడం.
ఎంత బాగుందో చీర.
మీరు చూడండి
ఓకే, ప్యూర్ కంచి బోర్డర్.
కలర్స్ కూడా మేడం మనకి
చాలా బాగుంది.
ఎలా ఉంది చూడండి చీర.
ఇప్పుడు ఇది ఏంటంటే మాకు మీరు అమ్మేది ట్వంటీ టూ ఉంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఉందండి, వీళ్ళు అమ్మేది ట్వంటీ టూ థౌజండ్ అండి.
మనకి వేవర్ ఇచ్చింది ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాడండి,
వీవర్ వచ్చి హోల్సేల్ ధర, అంటే వీళ్ళు హోల్సేల్కి వేస్తారు. అలా చూసుకున్నప్పుడు fifteen thousand five hundred.
five hundred Plus దాని మీద అడిషనల్గా మనం
Anniversary స్పెషల్గా ట్వంటీ పర్సెంట్, అంటే ఆల్మోస్ట్ ఆ లెక్కన మీకు త్రీ థౌజండ్ పైన తగ్గిపోతుంది, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది.
స్పెషల్గా ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నాం. యాక్చువల్గా ఇదేనే కాకుండా మన షోరూంలో ఫిఫ్టీన్ అబో ఏది పర్చేజ్ చేసినా కూడా ట్వంటీ పర్సెంట్ ఇస్తాం మనకి యానివర్సరీ.
ఓ అంటే anniversary స్పెషల్గా.
ఫిఫ్టీన్ బిలో టెన్ పర్సెంట్ అది.
అచ్చా బాగుంది.
ఇది మనకి వేవర్ ఇచ్చింది twenty two thousand five fifteen థౌసండ్కి ఇచ్చాడు మనకి. అడిషనల్గా మనం ట్వంటీ ఫైవ్ థౌసండ్ పర్చేజ్ కస్టమర్కి ఇస్తాం అనమాట డిస్కౌంట్.
అవును, అంటే మీరు ఎన్ని ఏ ఫిఫ్టీన్ కొన్నా కూడా అసలు వీళ్ళు ఎప్పుడు కూడా ఒక డిస్కౌంట్ ఇవ్వరండి.
ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది,
నేను చీర కొనుక్కున్నా రూపాయి తగ్గించరు. అలా చూసుకున్నప్పుడు ఏంటంటే వీళ్ళ anniversary స్పెషల్గా మనం పదిహేను వే ఐదు వేల ఐదు వందలు అంటే వీవర్కి వచ్చిన ధరకే మనం ఈ పట్టు చీర తీసుకుంటే దీని మీద కూడా మనకి flat twenty percent discount ఇస్తారు.
twenty twenty percent ఇచ్చేస్తున్నాం.
బాగుంది చీర అయితే చాలా. కొన్ని చీరలు చూద్దాం చక్కగా కదా.
అది కలర్ కాంబినేషన్ చూసారు కదా,
ప్యూర్ పట్టు చాలా బాగుంది, సాఫ్ట్గా మెత్తగా ఉందండి పట్టు కూడా చాలా బాగుంది. దుప్పట్లు కాదండి ఈ పట్టు చీరలు, ఈ మధ్యన దుప్పట్లు ఎక్కువైపోయాయి.
యాక్చువల్గా ఈ కలర్స్ కూడా కొంచెం చేపించాలంటే ధైర్యం కావాలండి.
ఎంత బాగుందో కలర్ కదా. అవును, వా ఇది కూడా చాలా బాగుంది.
కాంబినేషన్స్ ఇవన్నీ చూసారు కదా ఎట్లా ఉన్నాయి.
పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. పన్నెండు వేల ఐదు వందల రూపాయలకే మంచి పట్టు చీర, చాలా బాగుంది. కంచి బోర్డరు, మిడిల్ అంతా మీనాకారి వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది కదా.
ఇది మంచి డార్క్ రెడ్ బార్డర్ వచ్చింది,
చూసి వెళ్ళమన్నారు, నేను షూటింగ్ కూడా చేసేస్తున్నాను. ఎందుకంటే చేతిలో ఎప్పుడూ ఐఫోన్ ఉంటుందండి, కెమెరా కాదు నాది. ఆ ఐఫోన్ తోటి నేను నచ్చినవన్నీ కూడా షూట్ చేస్తూ ఉంటాను. అందుకోసమని నేను ఈ చీరలు మీకు షూట్ చేసి చూపించేస్తున్నాను. అంటే అందరికంటే ముందు మనం, లేకపోతే వీళ్ళు వేరే యూట్యూబర్స్ని పిలుస్తారు, వాళ్ళందరూ చూసాక మనం చూడటం ఏంటి, ముందు మనం చూసేయాలి అంతే కదా.
అంతే కదా మేడం.
మా సబ్స్క్రైబర్లు కొత్తదనాన్ని ఇష్టపడతారు.
Chennapatnam అంటేనే ఫస్ట్ ప్రిఫరెన్స్ నాగశ్రీ గారు సబ్స్క్రైబర్స్ కోసమే.
<laughs> అవును అవును నిజంగానండి.
ఫస్ట్ నుంచి అదే చెప్తాను ప్రతి వీడియోలో. ఇది చూడండి కాంబినేషన్.
ఇది నేను వీడియో రిలీజ్ చేయగానే మీకు ఏదైనా నచ్చితే చక్కగా ధైర్యంగా మీరు బుక్ చేసుకోవచ్చండి. ప్యూర్ పట్లు చాలా బాగుంది. ఇవే మనకి ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు కూడా బయట సేల్ చేస్తూ ఉంటారు.
అసలు ఈ కాంబినేషను యూట్యూబ్లో నేను చాలా చూస్తూ ఉంటానండి అందరికీ కూడా మనం, ఎందుకంటే ఇప్పుడు అంతా కాంపిటీషన్ అయిపోయింది మార్కెట్ కూడా.
అవునమ్మా,
ఇదే శారీ ట్వంటీ ఫైవ్ తక్కువ ఎక్కడ దొరికినా కూడా
థర్టీ to thirty five forty కూడా ఉంటుంది. దీంట్లో మళ్ళీ తగ్గించవడాలు లేకపోతే వీవింగ్ మిస్టేక్ అంటున్నారు.
అది ట్వెల్వ్ థౌజండ్
అలా ఏమీ కాకుండా న్యూ అండి, చక్కగా అలా వీవర్స్ నుంచి ఫ్రెష్గా.
ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తున్నాం మనం.
పాపం వాళ్ళు బిల్లులు ఎలా ఇస్తున్నారో చూడండి. వాళ్ళకి ఎలా టీ పోస్తారా పాపం కనీసం,
ఈ నాలుగు రోజులు తప్పదు మేడం మాకు, ఎందుకంటే యానివర్సరీకి చాలా వర్క్ ఉంది.
తప్పదా?
లేడీస్ని కూడా ఆపేసాం యాక్చువల్గా.
ఏ ఏమయ్యా పవను ఏం చేస్తున్నావు? చాలా బిల్లులు వేస్తున్నట్టున్నారే.
అది
అచ్చా అచ్చా, ఇంకా అన్నీ బిల్లు అవ్వాలి మనం చెప్పేస్తున్నాం. కొన్ని మంచి కలర్స్ చూద్దాం.
హాయ్ మేడం,
హాయ్ అండి.
మీ వీడియో కాల్లోను మీ వాయిస్ గుర్తుపట్టి మీ సబ్స్క్రైబర్ అంటే కాల్ చేసి హాయ్ చెప్పండి.
అవునా, హాయ్ అండి, హాయ్ హాయ్. ఇలా అయ్యండి నా సబ్స్క్రైబరా? ఓకే, ఓ
మీ వాయిస్ గుర్తుపట్టి అడిగారండి మమ్మల్ని, మీ వెనక ఎవరని.
Thank you అండి, thank you, thank you so much. చూస్తూ ఉంటారా అన్నీ? అయ్యో వాయిస్ మీ దగ్గర మైక్ ఉన్నట్టు. చెప్పండి చెప్పండి. Thank you thank you.
హాయ్ అండి, ఎక్కడుంటారు?
ఏలూరు దగ్గరండి.
నెల్లూరు దగ్గర. అన్నీ చూస్తూ ఉంటారా?
ఏలూరు ఏలూరు
ఆ! అన్నీ చూస్తామండి.
Thank you అండి, thank you. నేను
చాలా మీరు చూ
చెప్పండి చెప్పండి.
మీరు చూపించిన ఆర్డర్ కూడా చేసుకున్నామండి చాలావి.
<laughs> Thank you అండి, thank you. అందరూ మంచి చీరలు కట్టుకోవాలనేదే నా ఆలోచన అంతే.
ఆ!
అందుకోసమే మంచి మంచి సెలెక్ట్ చేసి చేస్తూ ఉంటాను అంతే. <laughs>
అవునవునా! ఆ! తెలుసండి. మీ కలెక్షన్ బావుంటదండి.
Thank you అమ్మా, thank you. నేను కూడా షూట్ అని రాలేదు, వేరే పని మీద వచ్చాను.
ఆ!
తీరా చూస్తే వీళ్ళు సో పట్టు చీరలన్నీ చక్కగా రేట్లు వేస్తూ మంచిగా పెట్టారు. ఫస్టే మన సబ్స్క్రైబర్లు చూపించేద్దామని నేను వీడియో చేసేస్తున్నా. <laughs> మన సబ్స్క్రైబర్ అండి, నెల్లూరు దగ్గర ఉంటారట.
Thank you అండి.
ఏలూరు ఏలూరు అండి.
ఎక్కడండి?
ఏలూరు ఏలూరు
ఏలూరు దగ్గర ఉంటారా? ఓ సంతోషం.
ఆ!
అందరినీ అడి మీ వాళ్ళు ఎవరున్నా అందరినీ అడిగానని చెప్పమ్మా, వాళ్ళందరికీ కూడా నా హాయ్ చెప్పు. సార్ నేను కాదు.
యాహ్! అండి. Thank you అండి.
హాయ్ మా, hi hi. Thank you, thank you so much అండి.
మీ మా మదర్ కూడా మీ కలెక్షన్‌కి బాగా ఫ్యామ్ ఫ్యానండి.
అవునా? ఓ <laughs> అడిగానని చెప్పండి మీ మదర్ని, మీ మదర్కి నా హాయ్ కూడా చెప్పండి.
ఓకే అండి.
Thank you అమ్మలు, thank you అమ్మా.
Thank you అండి.
అవ్వలేదండి నాకు
యాహ్!
అవునా?
పేరు.
<laughs> Thank you.
Okay అండి, thank you.
Late నైట్లో వచ్చారు షాపింగ్కి, అందుకోసమని షాప్ క్లోజింగ్ టైంకి వచ్చి ప్రశాంతంగా చూసు.
మేము ఇక్కడే ఉంటామండి ప్రార్థనలో, వాళ్ళు అక్కడ ఉంటారు. మేము చూస్తున్నాం, మీ వాయిస్ గుర్తుపట్టి వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాం అనమాట. మీ వాయిస్ గుర్తుపట్టి అడిగారు ఎవరు వెనకాల ఉంది అని చెప్తే ఇప్పుడు తెలుస్తుంది.
ఓకే ఓకే. అయ్యో Thank you అండి, thank you so much.
Okay అండి, thank you.
Okay, మన సబ్స్క్రైబర్ అండి, ఏలూరులో ఉంటారట. వాళ్ళ ఇల్లు పక్కనే కదా అని చక్కగా చూడండి, షాపులు పక్కన ఉంటే సాధారణంగా రాత్రి తొమ్మిదిన్నరకి పదింటికి షాప్ క్లోజింగ్ టైంకి వెళ్ళి కొనుక్కుంటాం. మన నిడదవోలులో కూడా మేము అంతే.
అంతేలే.
ఇప్పుడు అలా వచ్చారు వాళ్ళు చక్కగా. నా వాయిస్ విని వాళ్ళు ఆల్మోస్ట్ అయిపోయింది రండి, వాళ్ళ బిల్లు లాస్ట్కి వచ్చేస్తుంది.
ఇప్పుడు కూడా టెన్ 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 థర్టీ వరకు కస్టమర్స్ మన దగ్గర ఉంటానే ఉంటారు, వస్తూనే ఉంటారు మేడం.
వస్తూ ఉంటారా? నేనే ఎప్పుడూ పెందరాళ్ళు వచ్చి వెళ్ళిపోతాను.
అది
ఆ డ్రెస్సులు కొనుక్కోవడం మంచిదే. వేసే చీర, ఎందుకంటే మా వాళ్ళందరూ రెడీగా ఉంటారు.
ఇది చూడండి,
ఇది కూడా బాగుందండి. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే సూపర్ అమ్మా. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. పిల్లలకి పట్టు పరుపునిలా చేసుకోవచ్చు కదా. బా అది ఇంకా బాగుంది. మొత్తం మీనాకారి వీవింగ్ తోటి మార్చి ఒకటి నుంచి ఈ స్పెషల్ సేల్ స్టార్ట్ అవుతుందండి. కొద్ది రోజులు మాత్రమే, అంటే కలెక్షన్ ఉన్నంత వరకే ఉంటుంది, అయిపోతుంది. పట్టు చీరలు అయితే అసలు మిస్ చేసుకో, ఎంత బాగుందో
ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో ఇది అసలు. ఇది పన్నెండు వేల నాలుగు వందలకి శారీ అని అంటే అసలు
కదా. బ్లౌజ్ ఎలా వచ్చింది? మొత్తం మీనాకారి వీవింగ్ ఇదండి.
మొత్తం మీనాకారితోనే చాలా ఓవర్ వచ్చింది.
ఇదే చీర బయట థర్టీ నుంచి ఫార్టీ అవ్వలీలగా పెడుతున్నారు. ఇంకంత మించి నన్ను ఎక్కువ మాట్లాడిస్తే నిజాలు మాట్లాడితే బాగోదు. సో అలా చూసుకుంటే వీళ్ళు వీవర్స్గా జెన్యూన్గా ఇస్తున్నారు. చక్కగా మీకు నచ్చింది ఏమైనా ఉంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నాకు కూడా ఒక మంచి కలర్ చూపించి నేను కూడా ఒకటి కొనుక్కుంటా, ఎందుకంటే మా వీవర్స్నే కొనుక్కోమన్నాం కాదు, నేను కూడా కొనుక్కోవాలి.
కంపల్సరీ మేడం.
ఇది కూడా చాలా బాగుందండి. ఇదైతే చాలా బాగుందమ్మా.
ఇది డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. ప్లస్ మనం ఈ గ్రీన్ చూడు అసలు కాంట్రాస్ట్ ఎంత బాగుంది.
ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ కదా, అది కూడా మనకి రా సిల్క్ బ్లౌజ్ అలా తీసుకొని మంచి వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
ఇన్ని షూట్స్ చేశానండి, ఉన్న మాట ఉన్నట్టే చెప్తాను. ఏ షాప్ వాళ్ళు ఎవరైనా కానీ నాకేమి ఎవరు చుట్టం కాదు, సబ్స్క్రైబర్లు మాత్రమే నా చుట్టాలు.
ఇది కాంబినేషన్ చూడండి,
నిజంగా ఇది జెన్యూన్ ఆంజనేయులు గారు.
చాలా జెన్యూన్ డిస్కౌంట్ మేడం.
మీ ఓనర్ గారికి మీరు ఆయనకు మనం కూడా thanks చెప్పాలి. ఎందుకంటే ఈ క్వాలిటీ పట్టు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ దాకా అమ్ముతున్నారు, లేవు.
తక్కువ అసలు ఎక్కడ అమ్మరు మేడం ఇది.
ప్లస్ మీ దగ్గర ఎప్పుడు తక్కువ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి,
అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మందే కాబట్టి మనం ఓన్ నుంచి చేంజ్ చేసుకుంటాం, మన ఓన్ మ్యాచింగ్ కాబట్టి మనకి ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం అంటే ఈ శారీ చాలా జెన్యూన్ డిస్కౌంట్ ఇది.
అవును అవును, అసలు చాలా అండి అద్భుతమైన చీరలు. ఇంకా
ఇంకోటి ఏంటంటే మనం అందరిలాగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి వీవింగ్ మిస్టేక్ అని చెప్పి అప్ టు ఎయిటీ పర్సెంట్ అని చెప్పి అలా మనం ఎప్పుడు చెప్పం.
లేదులే, ఎప్పుడు లేదు. ఈ వన్ ఇయర్లో మీరు ఎప్పుడు అలా మనకు ఒక కంప్లైంట్ రాలా.
మన దగ్గర అకేషన్ ఫెస్టివల్ ఫెస్టివల్ వైజ్గా మనకి అకేషన్ మనం డిస్కౌంట్ ఇస్తాం.
అవును
ఇప్పుడు యానివర్సరీకి జెన్యున్ ఫ్రెష్ స్టాక్ మీద కస్టమర్కి మనం డిస్కౌంట్ ఇస్తున్నాం, మొన్న ఫెస్టివల్కి ఇచ్చాం.
అవును
నెక్స్ట్ మనకి ఓన్లీ వీవింగ్ మిస్టేక్ ఏదైనా డ్యామేజెస్ అవన్నా ఓన్లీ మనం ఆషాఢంలోనే ఇస్తాం, అది ఆషాఢం సేల్లోనే ఇస్తాం మనం.
అంతే. అవునవును
ఇంక మిగతా ఏదైనా దసరా ఇట్లా ఫెస్టివల్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, అకేషన్ బట్టి ఫ్రెష్ స్టాక్ మీద మనం డిస్కౌంట్ ఇస్తాం.
అవును, ఇది జెన్యూన్ అండి, నిజంగా చాలా బాగుంది.
కానీ ఇది
పన్నెండు వేల ఐదు వందలకి ఇంత మీనాకారితోటి ఇంత హెవీ పట్టు చీర రాదండి. ఒకవేళ ఆగస్టులో పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు కూడా మీరు పర్చేజ్ చేసుకుని పెట్టేసుకోవడం బెటర్ నన్ను అడిగితే.
కస్టమర్ మేడం మనకి ఒక టూ త్రీ మంత్స్లో పెళ్ళిళ్ళు ఉన్నా కూడా ఇది అనేది మంచి ఆఫర్.
పెట్టుకోవచ్చు.
ఇది మనకి బయట ఎక్కడ కూడా ఈ రేట్కి అసలు ఈ టైప్ దొరకదు శారీ కూడా.
ఇదెంత బాగుంది అసలు కదా, అసలు ఎంత బాగుంది శారీ.
ఇది చూడండి ఎంత బాగుంది
మంచి డిస్కౌంట్ అండి, మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా. పన్నెండు వేల ఐదు వందలు అంటే మీరు కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు.
ఈ డిజైన్స్ ఆల్ ఓవర్ మీనాకరీలో కూడా
చాలా బాగున్నాయి శారీస్ అయితే. అలా అని మీరు ఈ డిజైన్ బయట దుప్పట్లు చూస్తున్నారు కదా, ఆ దుప్పట్లు కావు ఇవి.
చూడండి. ఇది లైట్ వెయిట్ ఎంత ఫ్రీగా ఉంది చూడండి శారీ కూడా, సాఫ్ట్గా ఉంటుంది.
ఎందుకంటే నేను ఈ మధ్యన చూశానమ్మా, నాకే మనసు ఒప్పట్లేదు. చక్కగా మెత్తగా ఉంది, కుచ్చులు కూడా మనకు చాలా మంచిగా వస్తాయి. జరీ బోర్డరు, పట్టు కూడా మెత్తగా చాలా బాగుంది. కొన్ని మంచి మంచి కలర్స్ వేద్దాం. ఈ బ్లూ కూడా వెయ్యమ్మా, బ్లూ కూడా చాలా బాగుంది. మళ్ళీ పాపం మీరు అన్నీ మడత పెట్టుకుని వేసుకోవాలి, నా మాట కాదనకుండా చూపిస్తున్నారు. ఇది ఎక్సలెంట్ అండి.
మాకు ఈ రేపు anniversary సేల్ స్టార్ట్ అయ్యే వరకు నైట్ పదకొండు వద్దో పన్నెండు వద్దో మేడం షోరూమ్ అంతా, ఎందుకంటే అంతా.
కొంచెం సేల్ స్టార్ట్ అవుతుందండి మార్చి ఒకటి నుంచి, అంటే కొద్ది రోజులు మాత్రమే, ఇంత డేట్ వరకు అని ఏం లేదు.
ఇది చూడండి.
అయిపోతే అయిపోతాయి, ఇంకేం చెప్పలేము, క్లోజ్ అయిపోతుంది. కానీ నన్ను అడిగితే మిగతా శారీస్ మాట ఎలా అన్నింటి మీద కూడా మీరు ఫిఫ్టీన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే ట్వంటీ పర్సెంట్ ఇస్తారు కదా, ten thousand చేస్తే టెన్ పర్సెంట్ ఇస్తారు.
అవును madam, fifteen below ten percent, fifteen below ten percent.
okay, ఇది ఇది అద్భుతంగా ఉందండి చీర, ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ గ్రీన్ కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి చూడండి,
పెళ్ళిళ్ళు వాళ్ళు మీరు పర్చేజ్ చేసుకుంటే మీకు హాయిగా ఆగస్టులో ముహూర్తాలకి ముప్పై వేలకు తక్కువ కాని చీర అండి ఇది, అంతే. వీవర్ దగ్గర మరి అలాగే ఉంటాయి రేట్లు, మార్కెట్కి వచ్చేటప్పటికి మారుతాయండి అంతే. దీని బ్లౌజ్ ఒకసారి డిజైనర్ బ్లౌజ్ చూపించరా, ఇది చాలా బాగుంది సారీ.
ఇదిగోండి
అయ్యా ఎంత బాగుంది అసలు. మీ మీ ఓనర్ గారు చెప్పండి, ఇది నేను తీసుకుంటాను.
శారీతో వచ్చింది డిజైనర్ కంపల్సరీ మీకోసం పక్కన పెట్టేస్తాను మేడం నేను ఇప్పుడు
చాలా బాగుంది, ఎందుకంటే బ్లౌజు వెరైటీ కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, చాలా బాగా వచ్చింది.
అది. ప్లస్ మన ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
అలా కూడా వేసుకోవచ్చు మనం, వర్క్ చేసుకుని చక్కగా అలా ఎడ్జ్ కాంట్రాస్ట్ అండి.
అది యాక్చువల్గా మనకి ఇంత బ్రైడల్కి టిష్యూలో ఇలా ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. మన ఇలా డిజైనర్ బ్లౌజ్ ఫస్ట్ టైం చేయించాం అనమాట.
డిజైనర్ బ్లౌజ్ అంటే థర్టీ పైనేనమ్మా, నీకు ట్వంటీ బిలోలో డిజైనర్ బ్లౌజ్ చీరలు లేవండి, ఎక్కడా లేవు.
అది
ఇది నిజంగా జెన్యూన్ అంతే. ఇంకా పన్నెండు వేల ఐదు వందలకి అసలు ఇలాంటి పట్టు చీరలు రావు.
ఇదిగో
మీరు ఒకసారి ట్రై చేయండి, కావాల్సిన వాళ్ళు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు.
బాక్స్లో ఐటమ్
మీకు వచ్చాక దీని క్వాలిటీ కూడా అర్థమవుతుంది. చాలా బాగుంది పట్టు, ఇక్కడే తెలిసిపోతుంది మనకి, క్వాలిటీ ఇక్కడ తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇంకా చాలా చీరలు చూపిస్తానండి. ఇది కూడా బాగుంది, డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. మంచి టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది, బిగ్ బార్డర్ అండి. కానీ చీరలు ఏ వర్ణించడం ఎలా ఉన్నాగా అంజలి గారు, ఏంటంటే రేటు చాలా హాయిగా, పన్నెండు వేల ఐదు వందల కంటే చాలా బాగా వస్తున్నట్టండి.
బాడీలో కూడా మొత్తం పీకాక్స్ వచ్చి మీనాకారి. అసలు
చామంతి పూల డిజైన్, అసలు కంచి బోర్డరు ఎంత బాగుంది. పిల్లలకి హాఫ్ శారీస్ లాగా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. పెళ్లి కూతురికి అయితే మంచి ధర. మీకు ఆగస్టులో పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు హాయిగా తీసేసుకోండి, ఈ ధరకి ఇంక రామనమన్నా రావు కూడా.
అసలు చూడండి ఈ combination sari ఇంత full all over all over మీనాకరీలో వచ్చింది.
ఇది మనకి anniversary special సేల్లో ఇదైతే అద్భుతం చీర కదా, చాలా బాగుంది.
పన్నెండు వేల నాలుగు వందలు అంటే నోట్లోంచి మాటలు కూడా రావట్లేదండి, అలా ఉంది.
మంచి బార్డర్ కూడా కంచి బార్డరు. బ్లౌజ్ ఎలా వచ్చింది? ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది ప్లెయిన్ వచ్చింది,
ఇది మీరు వర్క్కి వెళ్ళొచ్చు. కొన్ని కొన్ని వాటికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్.
లాంగ్ బార్డర్ వచ్చింది.
ఇక్కడ పట్టు బార్డర్ అండి, ప్యూర్ కంచి పట్టు బార్డర్ ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది. అన్ని డిజైనర్ శారీస్ అండి, దేనికదే. చాలా బాగున్నాయి చీరలు. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇదో కాంబినేషన్ చూడండి.
తీస్తుంటే ఇక తెల్లవారులు కూర్చునేటట్టున్నాం మనం. చీరలు అంత బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుందండి, బ్లూ. Chennapatnam పట్టు చీరల అంగడి anniversary spl sale అండి ఇది. వీవర్స్ తోటి మాట్లాడి తక్కువ ధరకి న్యూ స్టాక్ పట్టు చీరలు అలా మగ్గం నుంచి వచ్చాయి చక్కటి చీరలు. ఇవి ఇస్తున్న ధర కూడా చాలా షాకింగ్ మనకి, కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. సో పెళ్ళిళ్ళ వాళ్ళు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి, ఎందుకంటే ఇలాంటి ధరకి ఇలా చీరలు అయితే రావు. పన్నెండు వేల ఐదు వందలకి ఎంత మంచి చీర అండి ఇవి. ట్వంటీ ఫైవ్ థర్టీ లేనిది అసలు బయట అమ్మట్లేదు ఎవడు కూడా. అలా ఆలో ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ రేటు పడతాయి పాపం, వాళ్ళ తప్పు కూడా ఏం లేదు. వీళ్ళు ఏంటంటే ఎక్కువ బ్రాంచెస్ మీద తీసుకోవడం మీద ఏంటంటే వీళ్ళకి మంచి రేటుకి వచ్చింది. ఇంకా దాని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ వీళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలా చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందలకే బెస్ట్ శారీ నన్ను అడిగితే బెస్ట్. ఇంకా ఆ చీర ఈ చీర అని ఏమొద్దు, పెళ్ళిళ్ళకి కావాల్సిన వాళ్ళు మీరు మాత్రం వెంటనే షాపింగ్ చేసుకోండి. పాపం ఇప్పుడే వాళ్ళ చేత మొత్తం మడతలన్నీ తీయించేసాను. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, చాలా బాగున్నాయండి. ఇంకా రెండు డిజైన్స్ చూపిస్తారు, అవి కూడా చూసేయండి.
వీటిలోనే
ఇంకా చాలా ఉన్నాయి.
వీటిలోనే కొన్ని
మీరు అనుకోవచ్చు గ్రీన్ రెడ్డే చూపిస్తున్నారు ఇంక లేవా అని, బోల్డ్లు ఉన్నాయండి బాబు. ఒక పెట్లన్నీ ఇప్పుడే ఖాళీ చేశారు. కాకపోతే ఏంటంటే నేను సడన్గా షూటింగ్ పెట్టేటప్పుడు వాళ్ళు ఎక్కువ చూపించలేకపోతున్నారు. ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఇది twenty two thousand nine hundred అండి ఇది.
అసలు వర్ణాన్ని ఎలా చేయాలో తెలియట్లే, అంత బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయండి. మంచి ధరకి చాలా బాగా వస్తున్నాయి. పన్నెండు వేల ఐదు వందలకి ఎవ్వరు ఇవ్వరు. ఫుల్ మనకి వీవింగ్ తోటి చాలా చక్కగా పట్టు బార్డర్ తోటి పదిహేను వేలు, తర్వాత పద్దెనిమిది వేలు, తర్వాత ఇరవై రెండు వేలు అలా ఉన్నవన్నీ కూడా flat twenty percent discount.
కాదండి, ఇవి వచ్చేసరికి
For suppose ఇది ఇప్పుడు మనకి ఫుల్ మీనాకారి వీవింగ్ తోటి ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్ వరకు ఉందండి. దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ మీకు ట్వంటీ చేంజ్లో వచ్చేస్తుంది.
ఎయిటీన్ చేంజ్ అలా పడుతుంది మనకి ఇది.
ఎంత బాగుందో చూడండి సారీ, మంచి ఆఫర్ ఇది.
చూడండి,
కొన్ని అయితే అసలు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే ఆ రేటుకి అసలు ఎక్కడా కూడా రావండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి twenty two thousand five hundred అండి. ప్లస్ దీని మీద మనకి అడిషనల్గా మన స్టోర్లో ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నాం.
అచ్చా, పట్టు చీర మీద జెన్యూన్ డిస్కౌంట్ అంతే.
ఎయిటీన్ థౌసండ్ చేంజ్ పడుతుంది అంతే.
ఈ పట్టు చీరలన్నీ ఇప్పుడే వచ్చాయండి, మీనాకారి వీవింగ్ తోటి ఇప్పుడే వచ్చాయి. మరి నేను ఇలాగే చూపించేస్తే మీరు ఇలాగే చక్కగా చూసేస్తారు, ఇలాగే కొనుక్కుంటారు. అలా కాదు కదా, షాప్ను విజిట్ చేయండి. ఎందుకంటే ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అంటే మీరు పదిహేను వేలు చక్కగా షాపింగ్ చేస్తే twenty percent, ten thousand shopping చేస్తే టెన్ పర్సెంట్. ముఖ్యంగా పట్టు చీరల మీద మాత్రం చాలా బాగుంది, మంచిగా వచ్చింది.
చాలా బాగుంది
ఎందుకంటే మనం ఫస్ట్ చూపించినండి పన్నెండు వేల ఐదు వందలు అంటే అసలు ఎంత బాగున్నాయి చీరలు. కొన్ని కొన్ని అయితే పదిహేను పద్దెనిమిది అలా పడుతున్నాయి. ఒక్కసారి మీరు వచ్చి చూసుకుంటే మీకు నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు.
అంతే.
Thank you అండి. నా మాట కాదనకుండా అన్నీ తీయించి పాపం చూపించారు.
ఇంకా
ఇంకా ఓ పార్సిల్స్ అన్ని సంచులు అలాగే ఉన్నాయండి.
మంచి ఇంకోటి ఏంటంటే మీ సబ్స్క్రైబర్కి ఇంకోటి చెప్పేది, గద్వాల్ శారీస్ బయట పన్నెండు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు ఉండే శారీస్ ఏంటంటే సెవెన్ థౌజండ్కి త్రీ శారీస్ ఇస్తున్నాం మనం.
అవును అవును. ఓ మంచి ఆఫర్ కదా.
Buy one get two ఇలాగుంటుంది.
ఆహా, ఇలాంటివి చాలా ఉన్నాయి అయితే.
అది కంచి ప కంచి కొంచెం పవర్ లూమ్ ఉంటాయి కదా, వాటిలో బై వన్ గెట్ వన్
ఓ అచ్చా, అది బై వన్ గెట్ వన్ ఉంది. చక్కగా పిల్లల పరికిణీలకి వాటికి తీసుకోవచ్చు.
చాలా ఉన్నాయి.
ఇలా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. నాకు తర్వాత వాళ్ళు చెప్తారు ఏదైనా ఆఫర్స్ ఉన్నా నేను మంచి రీల్ కూడా మీకు చేసి అందిస్తాను. మీరు తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి. anniversary spl sale మీరు ఉపయోగించుకోండి. ఈ వీడియోలో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. అయితే మార్చ్ ఫస్ట్ నుంచి సేల్ స్టార్ట్ అవుతుంది. కేవలం కొద్ది రోజులు మాత్రమే. చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. సో మీరు స్టోర్ విజిట్ చేస్తే మంచి చీరలు తీసుకోవచ్చు.
నెంబర్ ఆఫ్ చూడొచ్చు, ఒకటికి రెండు మూడు తీసుకోవచ్చు అండి.
అదే కదా, చాలా బాగా చక్కగా అంతే కదా.
అది ఆన్లైన్లో అయితే ఒకటే తీసుకుంటారు.
Okay, thank you so much అండి.